ఛానల్ వీక్షిస్తున్న ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు కథ వెనక కథ జీవిత పరమార్థం. ఈ కథ రాయడానికి ఒక పేపర్లో ఒక ఇన్సిడెంట్ చూశాను. ఆ ఇన్సిడెంట్ చూసి యథార్థ సంఘటన నన్ను కదిలించింది. ఒక వృద్ధురాలు 10 మందికి అన్నదానం చేస్తుంది, వండి వడ్డించి అన్నదానం చేయడం, అది వార్త మూల సారాంశం. ఏదో ఊర్లో జరిగింది. సరే, అది ఆ ఇన్సిడెంట్ చూడంగానే నాకు శ్రీశ్రీ గారు చెప్పిన కవిత తప్పని అనిపించింది. దారి పక్క చెట్టు కింద ఆరిన కుంపటి విధాన కూర్చున్నది ముసలిదొకటి, మూలుగుతూ ముసురుతున్న ఈగలతో వేగలేక, ముగ్గుపొట్టు వంటి తల, మూతలు తేరిన దేహం, కాంతి లేని గాజుకలు తనకన్నా శవం నయం అన్న శ్రీశ్రీ మహాకవి శ్రీశ్రీ గారి మాటలు తప్పనిపించాయి. శ్రీశ్రీ గారి కవితను తప్పుపడుతూ రాసిందే ఈ జీవిత పరమార్థం అనే కథ. ఈ కథలో శశి సింగినాథం సింగన్ అనే ఒక కల్పిత కవిని సృష్టించి ఆ మహాకవి శ్రీశ్రీ కవితను తప్పుపట్టినట్టుగా చూపిస్తూ ఆ సంఘటన, ఆ యథార్థ సంఘటన ఆధారంగా చేసుకొని ఈ కథ రాయడం జరిగింది, జీవిత పరమార్థం. ఈ 2017 నవంబర్లో ఇది పబ్లిష్ అయింది, జీవిత పరమార్థం అనే కథ. 2017 ఆల్ ఇండియా రేడియో యువవాణి కార్యక్రమంలో కూడా ఈ కథ ప్రసారం అయింది. 5:30కి వచ్చేది ప్రతిరోజు యువవాణి అని యువజన కార్యక్రమం, ఆల్ ఇండియా రేడియో విజయవాడ కేంద్రం ద్వారా ఈ కథ ప్రసారం అయింది. తర్వాత ధ్యానమాలికలో 2017 నవంబర్లో ఈ కథ పబ్లిష్ అయింది. సో ఈ కథ పూర్తిగా మీరు చూడాలన్నా మీరు యూట్యూబ్లో ఆల్రెడీ పెట్టాను, అప్లోడ్ చేశాను జీవిత పరమార్థం. సో ధన్యవాదాలండి. ఈ కథ వెనక కథ అది ఆ యథార్థ సంఘటన బేస్ చేసుకుని రాయడం జరిగింది. కథలు చాలామంది ఎలా రాస్తారు ఏంటి అని అడగడం వలన ఈ వీడియోలు చేయడం జరుగుతుంది. చూస్తూనే ఉండండి SKY channel. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.